Hi friends, welcome to Rajiya Begum channel friends. Like and share, subscribe friends. నేను బిరియాని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకో రకంగా చేస్తున్నాను. ఇంతకుముందు ఛానల్లో ఉంది, మన ఛానల్లో చూడండి ఫ్రెండ్స్. ఇది వేరే రకంగా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎలా చేస్తున్నా మీరు చూడండి. నచ్చితే మీరు కూడా చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆల్రెడీ ఛానల్లో ఫుల్ వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీది చూడండి ఫ్రెండ్స్. నాటుకోడి, మామూలు బిర్యానీ, అన్ని వెజ్ బిర్యానీ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది తహారీ టైప్ లాగా చేస్తున్నాను ఫ్రెండ్స్. తహారీ అంటే తహారీ కాదు, మామూలు ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. 3 ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. మంచిగా కడిగి సన్నని ముక్కలు చేసుకొని మంచిగా వేయించుకోవాలి. గిన్నె పెట్టుకొని నూనె వేసుకొని కొంచెం ఆయిల్ 4-5 చెంచాలు నూనె వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసి మంచిగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తానో. రంజాన్ స్పెషల్ ఇఫ్తార్ సైరీకి రెండింటికి కలిపి చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు ఇఫ్తార్ నువ్వు చేస్తున్నది. రోజా ఉన్నాం కదా ఫ్రెండ్స్ మేము, ఒక పొద్దున్నాం. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయని వాళ్ళు ఇప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్నాం ఫ్రెండ్స్, నెయ్యి ఆయిల్ వేగిపోయింది. ఉల్లిగడ్డ వేయించుకుంటున్నాం. కొంచెం మసాలా, గరం మసాలా వేస్తున్నాం. లవంగాలు, యాలకులు ఒక 4 అన్నంలోకి ఇది చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ వచ్చింది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే మాడిపోతుంది. మీ ఫోన్లో ఎలా కనిపిస్తుంది ఫ్రెండ్స్, మామూలుగా మగ్గింది. కొంచెం పక్కకు తీసుకున్నాం. కొంచెం దీంట్లోనే పెట్టి చికెన్ వేస్తాను. ఇప్పుడు ఫ్రెండ్స్ చికెన్ వేసుకున్నాను, పసుపు వేసుకుంటున్నా, ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు గిన్నె వేసినాం కదా ఫ్రెండ్స్, 5 నిమిషాలు ఉడకనిద్దాం. గిన్నె పెట్టుకొని ఎసరు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బిర్యానీ కొరకు మసాలాలు వేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో స్పెషల్ అంటే జాజికాయ వేసిన ఫ్రెండ్స్. ఉప్పు వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఉప్పు మంచిగానే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎప్పుడైనా తక్కువ వేసుకోవాలంటారా, బిర్యానీకి కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి పచ్చిమిర్చి వేసాను. కొత్తిమీర పుదీనా కూడా కొంచెం వేసాను. దీంట్లో కూడా పచ్చిమిర్చి రెండు రెండు వేసుకోవాలి, చీల్ కట్ చేసుకొని పేస్ట్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. దీంట్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ పెసర్లోకి, దీంట్లో కూడా అల్లం వెల్లిగడ్డ 2 టీ స్పూన్లు, 2 కానీ 3. దీంట్లో కూడా కొంచెం కొత్తిమీర పుదీనా, మేతి, గులాబీ రేకులు, కారం రుచికి తగ్గట్టు 2 టీ స్పూన్లు వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం కొబ్బరి పొడి. ఎవరు వేయరు ఫ్రెండ్స్ బిర్యానీ, కానీ నేను వేస్తున్నా చూడండి. బిర్యానీ మసాలా. 5 నిమిషాలు మంచిగా మగ్గనిద్దాం. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని, సిమ్లో పెట్టుకుంటా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటా మగ్గనిద్దాం. బిర్యానీలో బండ పువ్వు వేయండి ఫ్రెండ్స్, బాగా టేస్ట్ వస్తుంది. కేజీ బియ్యం కడిగి పెట్టుకున్న ఫ్రెండ్స్, సోనా మసూరి. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. 2 నిమిషాలు మగ్గనిస్తే దగ్గరికి అవుతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్, బంద్ చేసుకోవడమే. చికెన్ కూర బిర్యానీ కూర చేసి బిర్యానీ చేస్తున్నా ఫ్రెండ్స్. నిమ్మకాయ రసం కూడా వేస్తున్నా ఫ్రెండ్స్, 2 నిమ్మకాయలు. నేను నిమ్మకాయ ముక్కలు కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. కొంచెం సేపు ఎసరు అయ్యేంత వరకు మగ్గనిచ్చి తర్వాత తీసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఎసరు మరిగింది, బియ్యం వేసుకుంటున్నా. ఎసరు వేసాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు 90% ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం కూర ఉడకబెట్టుకున్నాం కాబట్టి 90% ఉడికితే అయిపోతుంది. 90% ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చిందో, నూనె పైకి వచ్చింది. ఇప్పుడు బంద్ చేసుకుంటున్నా. 90% ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వార్చుకోవాలి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు అన్నం వేసుకుంటున్నాం. కొంచెం కొత్తిమీర పుదీనా అన్నం వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్ చికెన్ పక్క తీసుకున్నా. ఇప్పుడు మధ్యలో వేస్తున్నా మసాలా కొరకు. ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నా. ఇలా ఘాట్లు పెట్టుకున్నా. ఇప్పుడు దీంట్లో నిమ్మరసం, కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి. చూడండి ఫ్రెండ్స్, నిమ్మరసం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేస్తాం, కొంచెం నెయ్యి అయిపోవాలి ఫ్రెండ్స్. దమ్కు స్టవ్ పెట్టుకొని వెలిగించుకొని 5 నిమిషాలు అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఫస్ట్ చికెన్ ఉడకబెట్టుకున్నాం కాబట్టి 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పొగలు వెళ్తున్న బిర్యానీ కూర బిర్యానీ, చికెన్ కూర బిర్యానీ అయిపోయింది ఫ్రెండ్స్. బంద్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, తింటున్నాను. Like and share, subscribe friends Rajiya Begum channel. Like చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం.